కోవిడ్ తర్వాత ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ విపరీతంగా పెరిగిపోయాయి. ప్రతి ఒక్కరూ ఈ ఆన్లైన్ ద్వారానే మనీ బదలాయింపు చేస్తున్నారు. అయితే తెలుసో తెలియకనో చాలామంది ఆ ఫ్రాడ్ లింక్స్ని నొక్కడం ద్వారా చాలా వరకు తాము సంపాదించిన డబ్బును ఆన్లైన్లో కోల్పోతున్నారు. సో అలాంటి వారికి అండగా నిలుస్తున్నారు ధన్య మీనన్ గారు. దేశంలోనే మొదటి సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్గా పేరొందిన ఆమె ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సో ఆమెను అడిగి సైబర్ క్రైమ్ అంటే ఏంటి, ఓన్లీ మనీ ఫ్రాడింగే సైబర్ క్రైమా, ఇంకేముంటాయి సైబర్ క్రైమ్లో అనే విషయాలను ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఓకే, సో మొదటి మహిళా సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్గా మీరు పేరు పొందారు. సో ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు, మీ జర్నీ ఎలా నడిచింది ఇన్నేళ్ల పాటు?
మొదటి మహిళా సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్ అవ్వాలి అని దృష్టి పెట్టుకుని ఏం దీంట్లో రాలేదు. It by accident వచ్చింది ఈ ఫీల్డ్లోకి. వర్క్ చేస్తూ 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 ఒక్క రోజుకి నెక్స్ట్ డే ఏమేం జరిగిందో అదంతా తీసుకుని one at a time, one day at a time తీసుకుని వెళ్ళేసరికి ఆ టైంలో ఎలాగంటే there was nobody. మహిళ కాదు అంటే even if you look at cross genders అంత మనుషులు లేవు ఈ ఇండస్ట్రీలో. ఈ ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళు, ఇండస్ట్రీ పేరు కూడా తెలిసిన వాళ్ళు అంతగా లేరు. I'm talking about 21 years ago, 20 years దాటాను నేను ఇప్పుడు, 21st ఇయర్లోకి వచ్చాను నేను ఈ ఇండస్ట్రీలో. సో ముందు నేను సైబర్ క్రైమ్, సైబర్ సెక్యూరిటీ అని టాపిక్స్ అన్ని మాట్లాడేటప్పుడు ఏదో ఫ్రెంచో గ్రీకో మాట్లాడేలాగా అందరూ చూసేవాళ్ళు నన్ను. So that time it is just not women, ఎవరూ లేరు దీంట్లో, చాలా తక్కువ మనుషులు ఉన్నారు దీంట్లో. సో బై యాక్సిడెంట్ నేను ఫస్ట్ విమెన్ అయ్యాను, కానీ అవ్వాలి అని నేనేమి చేయలేదు. వచ్చిన ఆపర్చునిటీస్కి నేను 100% ఇచ్చి పని చేశాను, నా బెస్ట్ నేను చేశాను, అంతేగా తప్ప ఇది అవ్వాలి, ఫస్ట్ అవ్వాలి, ఇప్పుడు ప్రెసిడెంట్ హౌస్లో నుంచుని అవార్డు తీసుకుంటాను, I will be one of the 100 women in different areas who have come together in that అని అలాగే ఏమి that was not even in my agenda or in my dreams. But yes, God's grace, after the event చాలా ప్రౌడ్గానే ఉంది, చాలా రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగింది అంటుంటా.
ఓకే మ్యామ్, మీ నేటివ్ ప్లేస్ ఏంటి, మీరు ఎడ్యుకేషన్ ఏంటి? మీ
మాట్లాడేటప్పుడు తెలిసిపోయి ఉంటుంది, I'm not from Andhra, my native place is Kerala. Malayali నేను, Malayalam is my mother tongue. And Telugu తెలుసు, అంటే కొద్ది కొద్దిగా మాట్లాడడానికి నాకు okay, I can manage in the language. But ఇక్కడ హైదరాబాద్లో, హైదరాబాద్ నాకు ఏంటి రిలేషన్ అని చెప్తే, my parents నేను పుట్టిన తర్వాత నన్ను ఇక్కడికే ఫస్ట్ తీసుకొచ్చారంటండి. ఒక 3-3.5 ఇయర్స్ వరకు నేను ఇక్కడే ఉన్నాను. తర్వాత ఒక 3.5 ఇయర్స్ మధ్యలో My schooling డేస్లో మధ్యలో రాజమండ్రిలో ఉన్నాను. So maybe I grasp the language. అప్పుడుకి కొంచెం కొంచెం మాట్లాడడానికి తెలుసు, వినబడితే. But the main interest is I'm Kuchipudi dancer too. So Kuchipudi నేర్చుకోవాలి, కూచిపూడి దాంట్లో ఇంకా చేసుకోవాలి అని అనేటప్పుడు knowing the language was one of the criterias. ఇక్కడ స్కూల్స్ అంతా different different areas. My father was in the bank, అందుకనే అని ఆంధ్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ బార్డర్స్ మహారాష్ట్రలో అంతా తిరిగారు నాన్నగారు. నేను నాన్నగారితో పాటే తిరిగాను. The advantage is that language just పట్టుకున్నాను. నేను ఎప్పుడు చెప్తా, ఆటో వాళ్ళు నన్ను దొబ్బేయాలంటే అంతగా ఈజీ కాదు. This profession పూర్తిగా ఒక యాక్సిడెంట్ లాగా వచ్చింది. It just came. అప్పుడు నేను ఎప్పుడు చెప్తా, నేను కోరుకుని ఒక దాని వెనకాల వెళ్తే దానికి ఇంతే అంత ఉంటుంది. అంటే ఇది ఈ ఇండస్ట్రీ, ఈ ఫీల్డ్ నన్ను చూస్ చేసింది. అందుకనే నాకు రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువే ఉంది ఈ ఇండస్ట్రీకి.
ఓకే. సో మీరు ఫస్ట్గా ఈ ప్రొఫెషన్లోకి వచ్చాక మీరు ఫస్ట్ ఇన్వెస్టిగేట్ చేసిన కేసు ఏంటి, అసలు ఎలా అనిపించింది ఫస్ట్ టైం?
అప్పుడు ఇన్వెస్టిగేషన్ అని కూడా తెలియదు, ఎందుకంటే చదువుకుంటున్నాం. See, I join the course 1 month తర్వాత, ఫస్ట్ 1 మంత్ కూడా 2 వీక్స్ ఏదో అయ్యింది. ఫస్ట్ అసైన్మెంట్ వచ్చేది పోలీస్ వాళ్ళకి క్లాస్ తీసుకోవాలనేది. క్లాస్ తీసుకోవాలంటే మేము చదివే లేదు, ఏం వెళ్ళి క్లాస్ తీసుకుంటామంటే అసలు అంత షార్టేజ్ ఉండేది మ్యాన్ పవర్ దీంట్లో. So 1 week we learn, next week we go take class, we work on it. So first assignment నాకు అసలు ఎలాగా జరిగింది, అది ఇన్వెస్టిగేషన్ అని కూడా it has not got into my brain. This the fancy tag of an investigator, అది కూడా నా బ్రెయిన్లోకి వెళ్ళలేదు అప్పుడు. ఎందుకంటే I'm learning, it's only a learning process at that time. And అప్పుడు ఎలాగంటే we don't have interactions with human beings. కేసులో మనం డీల్ చేసేదంతా hard drive, memory cards, systems, laptops, mobiles వస్తాయి కదా, కాబట్టి we don't have an interaction with మనుషులతో, మనకి ఇంటరాక్షన్ లేదు. సో ఇన్వెస్టిగేషన్ యాజ్ ఇన్ మనం అప్పుడు వరకు చదివే నావెల్స్లో చూసే movies లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ కాదు అప్పుడు చేసేది. So it didn't get into my thing that I'm actually doing an investigation.
So ma'am, ఇప్పుడు సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్ అంటే చాలామందికి సైబర్ క్రైమ్ పోలీసులు అట్లా తెలుసు. అసలు ఈ ఇన్వెస్టిగేటర్, సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్ అంటే అసలు ఏం చేస్తారు, ఎలా చేస్తారు, వాళ్ళ డ్యూటీస్ ఏంటి, వేటి వేటిని వాళ్ళు ఛేదిస్తుంటారు?
See, basically any criminal activity అంటే పోలీసే వాళ్ళే చేస్తారు. That has to be through the police. India cannot have a parallel policing. మేమేం చేస్తామంటే ఇప్పుడు ఒకళ్ళు వస్తే, ఒక ఆర్గనైజేషన్ కానీ ఒక ఇండివిజువల్ కానీ వస్తే, వాళ్ళకి వాళ్ళు జ్యూరిస్డిక్షన్ అని చెప్తే వాళ్ళ ఎక్విప్మెంట్తో ఉన్న జ్యూరిస్డిక్షన్. ఇప్పుడు ఒక్కళ్ళు వచ్చి నా మొబైల్లోకి వేరే ఎవరో పంపిస్తున్నారు మెసేజ్, అది నాకు నచ్చట్లేదు, ఆ మెసేజ్ గురించి ఏదైనా చూడాలని చెప్తే మేము వాళ్ళు గ్యాజెటే చూస్తాం. మిగతా వాళ్ళు ఇది పంపించిన వాళ్ళు గ్యాజెట్ మనకి చూడడానికి వితౌట్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ కుదరదు. కానీ ఈ దాంట్లో నుంచి ఎలాగ మిగతా వాళ్ళకి ఒక నంబర్ దొరికింది, మిగతా వాళ్ళకి ఎలాగ అది లింక్ అయ్యింది, అది మేము ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళతో చెప్తాం. So we tell them how to be safe legally, how to be safe technically. తర్వాత దీనికి ఇంకా పోలీస్ స్టేషన్ వెళ్ళాలి, మీరు కోర్టుకి వెళ్ళాలి, దానికి ఒక you want redressal process అని చెప్తే అది ఎలా చేసుకోవాలని కూడా మేము చెప్పిస్తాం. So that is our portfolio. We don't, మేము పోలీస్కి బదులుగా ఉండం.
Okay.
We are only a consultant to the clients.
Okay. So మీరు అంటే ఇండివిజువల్గా మీరు ఇది ఏర్పాటు చేసుకొని చేస్తున్నారా?
I'm a consultant to individuals, organizations and also governments, state and central governments.
Okay.
So ఎవరు నన్ను కన్సల్ట్ చేస్తే వాళ్ళ బట్టి నేను వర్క్ చేసిస్తాను. I'm also a consultant to Ministry of Women and Child. I'm also a consultant to Central Ministry Women and Child. Consult చేసి వాళ్ళ గురించి వర్క్ చేశాను, అదంతా చేశాను. 400 schools all in India, more than approximately more than 400 స్కూల్స్లో కాన్సన్ట్రేట్ చేసి పిల్లల చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్లో, స్కామ్స్లో ఇన్వెస్టిగేట్ చేశానని నాకు ప్రెసిడెంట్ అవార్డ్ కూడా వచ్చింది 2018లో జనవరి.
Okay ma'am. So మీలాగా ఇప్పుడు సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్ లాగా ఎవరైనా అంటే ఇది ఇట్లా చేయాలి, ఈ ప్రొఫెషన్లోకి రావాలి అని ఎవరైనా అనుకుంటారు కదా. సో వాళ్ళు ఏ విధంగా అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ వాళ్ళు రాయాల్సిన ఎగ్జామ్స్ కానీ అసలు ఎట్లా రావాలి ఈ ప్రొఫెషన్లోకి?
See, basically, I must say that, I've inspired a lot of people to come to this field. But నేను చేసే 20 ఇయర్స్ ముంగట్లా కాదు ఇప్పుడు industry. Industry has evolved, it has matured, it has got much much better every day. So దానికి ఏమవుతుందంటే what is your forte అది చదువుకో. ఇప్పుడు మేము చేసేలాగా అన్నిటికీ వేరే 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 గ్యాజెట్స్ కాదు. నేను ఫస్ట్ చేసేటప్పుడు ల్యాప్టాప్ ఒకటి, పీసీ ఒకటి, డెస్క్టాప్ ఒకటి, మొబైల్ ఒకటి, దాంట్లో స్మార్ట్ మొబైల్ వేరే, ఇదంతా వేరే వేరేగా ఉండేది. ఇప్పుడు అన్నీ ఒక గ్యాజెట్లో జరిగిపోతుంది. So everything, technology is evolved so much. So which is the area that you are actually good at అనేది మీరు యాప్టిట్యూడ్ టెస్ట్ ఇస్తూ ఉండాలి. ఆన్లైన్లో చాలా ఫ్రీ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటాయి, అది తీసుకుంటే మా తెలిసిపోతుంది what is your area అనేది. It is good if you have a technical background, like BTech కానీ, బీఎస్సీ కానీ, బీసీఏ కానీ. ఇప్పుడు చాలా universities actually they are even giving you graduation and post graduation programs in digital forensics and digital security. But forensics investigation అనేది ఒక్క ఏరియా. సైబర్ సెక్యూరిటీ ఇంత పెద్ద ఒక ఏరియా ఉన్నప్పుడు దానికి కార్నర్గా కూర్చున్న ఒక చిన్న ఏరియా అనమాట forensics and investigation. The security portfolio is much much larger. So we are also, నా ఆర్గనైజేషన్ మేము కూడా చేస్తున్నాం, చాలా కోర్సెస్ చేస్తున్నాం, ట్రైనింగ్ చేస్తున్నాం. We are also doing industry friendly training. అంటే ఈ ఫీల్డ్లోకి ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకి మనం ఇండస్ట్రీ గ్యాప్ ప్రోగ్రామింగ్ కొంచెం కోర్సెస్ అన్నీ చేయించేసి వాళ్ళని ఇండస్ట్రీ రెడీ చేస్తున్నాం. చాలా యూనివర్సిటీస్కి కూడా మనం కలిసి వర్క్ చేస్తున్నాం. My organization Avanzo is also working on that level. తర్వాత there are areas like audit and all those things where cyber security, digital security is all audited, processed and అది కూడా ఒక లీగల్ సిస్టంలో రాసి దానికంతా ఒక ప్రాసెస్ పెట్టి సర్టిఫికేషన్ దాకా మేము కూడా అది తీసుకెళ్తాం. So these are all areas which anybody can look into.
Okay. Cyber security audit అన్నారు కదా! సో, చాలామందికి ఇది సైబర్ సెక్యూరిటీ ఆడిట్ అంటే ఏంటి? ఆడిట్ అంటే నార్మల్‌గా మంత్ ఎండ్‌లో చేస్తారు కదా! అది అనుకుంటారు. సో, ఈ సైబర్ సెక్యూరిటీ ఆడిట్ అంటే ఏంటి? ఎలా చేస్తారు? ఏం తెలుసుకుంటారు దాంట్లో?
See, audit is the same thing. మేము ఏమేమి చేసుకుంటామో అనేది టిక్ మార్క్ రావాలి. ఫుల్ టిక్ మార్క్ వస్తే అంతగా మీరు సేఫ్. మీరు సైబర్ ప్లాట్ఫామ్లో, IT ప్లాట్ఫామ్లో మీరు ఎంత సెక్యూర్గా ఉన్నారు అనేది మేము చెక్ చేస్తాం. ఇప్పుడు మీ ఆర్గనైజేషన్లో ఒక 10 సిస్టమ్స్ ఉందనుకోండి, లేకపోతే 1000 సిస్టమ్స్ ఉందనుకోండి, ఈ సిస్టమ్స్లో ఏమేమి కేటగిరీలో వస్తున్నాయి, ఇదంతా ఏ నెట్వర్క్లో ఉంది, ఎక్కడన్నా ఎవరన్నా కుదిరితే వాళ్ళు కావాలి అనుకుంటే లోపల దిగగలుగుతారా, అట్లా దిగితే మీ నెట్వర్క్లోకి కానీ మీ సిస్టమ్స్లో కానీ దిగితే మీ ఎంత డేటా పోతుంది, ఆ పోయిన డేటాతో వాళ్ళు ఏమేమి చేయగలుగుతారు, దాన్ని బట్టి మీకు ఎంత లాస్ అవుతుంది. మీకే కాదు, ఇప్పుడు ఒక సిస్టంలో సైబర్ స్పేస్లో ఒక పెద్ద విషయం ఏంటంటే సెక్యూరిటీ బ్రీచ్ అనేది మీకు ఒక్కదానికే నడిచిన ఒక విషయం కాదు. మీకు సెక్యూరిటీ బ్రీచ్ అయ్యిందనుకోండి, నేషన్ పూరా కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు, ఒక్కవేళ అవ్వచ్చు. So that is like because of you the entire nation can also be affected. So CERT-In is also working very effectively on those methodology. So ఇదంతా చేయడానికి to have this processes in place, to have this audit in space, to have all those filters in place, అదంతా మేము కూడా సపోర్ట్ చేస్తాం. I mean, our organization also does all these things.
అదే ఇది ధన్య మీనన్ గారు చెప్తున్న విషయాలు. అంటే సైబర్ క్రైమ్ అంటే ఓన్లీ మనీ ఫ్రాడ్ అనుకుంటున్నాం మనం. దీంట్లో ఎంతో ఇది ఒక సముద్రం అంత సబ్జెక్ట్ అని ఆమె అంటున్నారు. అంటే ఏదైనా సరే మన ఫోన్ అయినా సరే, ఏదైనా సరే టెక్నాలజీని అవసరానికి ఉపయోగించుకోవాలి కానీ అనవసరంగా ఏవి పడితే అవి నొక్కి అనవసరంగా ఇబ్బందుల పాలు కావద్దని ఆమె చెప్తున్నారు. Anusha, ETV news, Hyderabad.